మల్లన్న నిత్య అన్నదాన సత్రం మున్నూరు కాపు కానీ భూమి పూజకు వచ్చిన నుండి ఈ రోజు వచ్చిన ఇక్కడికి చాలా సంతోషం, హ్యాపీగా ఉన్నది. ఉప్పు రవీందర్ పటేల్ గారు చైర్మన్గా 1000 గజాల భూమి డొనేషన్ ఇచ్చడం అది చాలా గొప్ప గుణం. ఆ అక్క చంద్రబాబును ఉప్పు రవీందర్ పటేల్ ఇద్దరు చాలా గొప్ప గుణం. 1000 గజాలు ఇచ్చడం మామూలు ముచ్చట కాదు. 1000 గజాలు ఇచ్చిండు. ఆయన సొంత ఇల్లు కరీంనగర్లో అమ్ముకొని కూడా, సొంత డబ్బులు పెట్టుకొని కూడా మాట ప్రకారం ఏది ఈ సత్రాన్ని నిలదీసిండు. కాబట్టి చాలా గ్రేట్ ఇది. ఇంత తొందరగా ఇంత మంచి గ్రాండ్గా ఇది కట్టడం చాలా గ్రేట్. విన్నావా? ఇప్పుడు ఎందుకంటే నేను ప్రధాన కార్యదర్శిగా నేను ఈరోజు భూమి పూజకు వచ్చిన, అది ఈ గృహప్రవేశానికి వచ్చినాం, చాలా సంతోషంగా ఉన్నది. మీద ఉన్నది, ఇంకా నాలుగు అంతస్తులు ఇది టోటల్. కానీ చాలా హ్యాపీగా ఉన్నది. ఎవరైనా భక్తులు ఎవరైనా వచ్చేవాళ్ళు, ఈ చైర్మన్ గారు, ఉప్పు రవీందర్ పటేల్ చైర్మన్ గారి ఫోన్ నంబర్, నా నంబరు నేను గ్రూప్లోనే పెడతా, మీరు వచ్చి చూడండి. చాలా సంతోషంగా ఉన్నది ఈరోజు. ఎందుకంటే అన్న మాట ప్రకారం సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇది కట్టిండు డాక్టర్ ఉప్పు రవీందర్ పటేల్ గారు. ఎందుకంటే ఆయన లాయర్ చేసిండు కనుక ఆయన తెలివి వేరు, ఆయన గొప్ప గుణం, అది చాలా సంతోషం. హ్యాపీ. జై కొమురవెల్లి మల్లన్న, జై జై కొమురవెల్లి మల్లన్న.